వెంకయ్యకు వందనాలు వెన్నెల, రావణ సందనాలు వెన్నెల, వెంకయ్యకు వందనాలు వెన్నెల. సంస్కృతాన్ని చదివిండు వెన్నెలో వెన్నెల, ఉర్దూను నేర్చిండు వెన్నెలో వెన్నెల, ఇంగ్లీషు నేర్చిండు వెన్నెలో వెన్నెల, తమిళాన్ని నేర్చిండు వెన్నెలో వెన్నెల, జపాను నేర్చిండు వెన్నెలో వెన్నెల, జపాను భాష నేర్చి వెన్నెల, జపాను వెంకయ్యగా నిలిచిండు వెన్నెల. రావణ సందనాలు వెన్నెల, వెంకయ్యకు వందనాలు వెన్నెల, రావణ సందనాలు వెన్నెల, వెంకయ్యకు వందనాలు వెన్నెల. వందే మాతరం వెన్నెలో వెన్నెల, ఉద్యమాన నడిచిండు వెన్నెలో వెన్నెల, హోం రూలు ఉద్యములు వెన్నెలో వెన్నెల, ఉరుగురికి నడిచిండు వెన్నెలో వెన్నెల, జాతీయ జెండాను వెన్నెల రూపొందించిండు వెంకయ్య వెన్నెల. రావణ సందనాలు వెన్నెల, వెంకయ్యకు వందనాలు వెన్నెల, రావణ సందనాలు వెన్నెల, వెంకయ్యకు వందనాలు. ఆహా ఓహో. జాతీయ జెండాను రూపొందించి మనకు జాతీయ జెండా రూపకర్తగా నిలిచినటువంటి గొప్పైన వ్యక్తి పింగళి వెంకయ్య కాబట్టి ఆయన జెండా వెంకయ్య అంటారు. అదేవిధంగా జపాన్ భాషను అవసోపాన పట్టుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనను జపాన్ వెంకయ్య అంటారు. పత్తిలో నాణ్యమైన పత్తిని పండించినందుకు ఆయనను పత్తి వెంకయ్య అంటారు. అదేవిధంగా ఆయనను ఈ భూగర్భంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడ ఏ వస్తువు ఉందో కనుగొన్నాడు కాబట్టి ఆయన పేరు కూడా డైమండ్ వెంకయ్య అంటారు. తందానా దేవనందనాన తరిగిత గుం తరిత. ఈ విధంగా ప్రపంచానికి ప్రసిద్ధుడైనటువంటి గొప్పైన వ్యక్తి పింగళి వెంకయ్య. ఈ దేశం ఉన్నంత కాలం, ఈ వ్యవస్థ ఉన్నంత కాలం ప్రజల హృదయాల్లో ఈ జెండా ఉంటది. ఈ జెండా ఉంటే ఈ మహానుభావుడు ఈ సమాజం గుండెల్లో ఉంటాడు. అందుకోసం గొప్పైన వ్యక్తి పింగళి వెంకయ్యరు. తందానా దేవనందనాన తరిగితగం తరిత. జోహార్ పింగళి వెంకయ్యకు, జోహార్ పింగళి వెంకయ్యకు. కొనసాగిద్దాం మహిళల విధానాన్ని, కొనసాగిద్దాం మహిళల విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్. Thank you, thank you.